Good morning sir. ఈరోజు మనం సిద్దిపేట డిస్టిక్ జగదేవ్పూర్ మండల్ రామ్నగర్ విలేజ్ రావడం జరిగింది. రైతు శ్రీనివాస్ మనల్ని సంప్రదించడం జరిగింది. బయట వేరే రైతుతో కనుక్కొని మన Arpin Enterprises కంపెనీని సంప్రదించడం జరిగింది. ఇక్కడ చూస్తుంటే పత్తి పంట ఒక ఎకరంలో మొత్తం పంటకి గజ్జి తామర, ఇంకా ఇక్కడ చూస్తుంటే పురుగు మొత్తం సోకినది. ప్రతి మొగ్గకు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ప్రతి మొగ్గకు ఇదే రోగం సోకినది. అక్కడక్కడ చూస్తుంటే పంట గ్రోయింగ్ కూడా up and down up and down కిందికి మీదికి ఉన్నది. ఒక ప్లాన్ కిందికి ఉంటే ఒక ప్లాన్ మీదకి, గ్రోయింగ్ కూడా సరిగా లేదు. చూస్తుంటే అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఈ పంటకి బూమ్ బూమ్ ఇంకా కర్ణ ఫార్మర్తో స్ప్రే చేయడం జరుగుతుంది. బూమ్ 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 కాటన్కి కర్ణ కొంచెం చాలు. మొన్న మనం మూడు రోజుల కింద బూమ్ బూమ్ ఇంకా కర్ణ Arpin Enterprises product spray చేసినాం, కానీ ఏమన్నా తేడా కనిపిస్తుందా?
అవును, చేసిన. అయింది, నీట్గా అయింది, కొంచెం చెట్టు పెద్దగా అయింది.
చెట్టు పెద్ద అయింది, రోగం కూడా అప్పుడు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఇప్పుడు ఏమైనా కనిపిస్తుందా?
ఏం లేదు, నీట్గా ఏం లేదు.
ఇప్పుడు ప్రతి మొక్క నీట్గా వచ్చేసింది, ఆకు కూడా ఏం రోగం లేకుండా మంచిగా ఉంది, హెల్తీగా. ఇప్పుడు ఇవి ప్రోడక్ట్స్ మీరు ఎప్పుడైనా వాడిరా Arpin Enterprises?
ఇది వాడలే మరి, వాడలే.
వాడలే. ఇది వాడొచ్చా ఇప్పుడు ఏమన్నా
వాడచ్చు, పని చేస్తుంది.
పనిచేస్తుందా? ఎవరికైనా సలహా ఇవ్వచ్చా?
ఇవ్వచ్చు, ఇవ్వచ్చు,
ఇవ్వచ్చా? చాలా బెటర్ అయితే.
బెటర్.
ఇంకా ఫర్దర్గా మీరు ఎప్పుడైనా వాడినప్పుడు ఎవరికైనా సలహా ఇచ్చ ఇవ్వగలుగుతారా?
ఇస్తాం, ఇస్తాం,
ఇప్పుడైతే ఇది చాలా బెటర్ అంటారు.
బెటరే
నువ్వు మొన్న కెమికల్స్ వాడిన దానికి దీనికి ఏమైనా తేడా ఉందా?
ఉన్నది. ఇది జర ఆకు మెత్తగా నీట్గా అయిపోయింది, అయిపోయింది, బెటర్.
నీట్గా అయిపోయింది. సో అయితే బెటర్ ఇది. ఓకే అన్న, thank you అన్న.